ఇదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టుకున్నాను. మీరు ఎలా పట్టుకుంటారు మిక్సీ? ఉత్తి వాటర్ వేసి తిప్పుతారా? నేనైతే కొంచెం ఆయిల్ కూడా వేస్తానండి. పొట్టు వలుద్దాం అనుకున్నా, నాకైతే ఓపిక లేదు, అంత ఓపిక నాకు చేసే వాళ్ళు ఎవరు లేరండి, నా పనులు నేనే చేసుకోవాలి. అందుకని నేనైతే పొట్టు అయితే తీయలేదు. నేను తీద్దామనే కడిగి పక్కన పెట్టుకున్న అల్లం మొత్తం ఆరబెట్టాను, కానీ అంత ఓపిక అయితే లేదండి నిజంగా. మొత్తం నేనే చేసుకోవాలి ఇంట్లో వర్క్ అంతా. అందుకే ఈసారి అయితే తీయలేదు. మామూలుగా ప్రతిసారి టైం ఉంటే తీస్తానన్నమాట, ఈసారి ఓపిక లేదు. ఇదండి అల్లం ముక్కలు చేశాను, ఇంకా తెల్లగడ్డలు. కొంచెం ఆయిల్ వేసి మిక్సీ తిప్పుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి, రెండు నెలలు అవుతున్నా. అదే ఉట్టి వాటర్ ఒకటే వేసి తిప్పామనుకోండి, ఆ తెల్లగడ్డ అల్లంలో నుంచి కొంచెం వాటర్ వస్తూ ఉంటాయి బయటికి, ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ రోజులు ఉండదు. అందుకని ఇద్దండి అల్లం తెల్లగడ్డ వేసుకున్నాం కదా మిక్సీ తిప్పుకోవడానికి, ఒక గరిట అయితే ఆయిల్ వేసుకుంటాను. ఇంకా కొంచెం పసుపు, కొంచెమే లైట్గా, కొంచెం సాల్ట్. మెత్తగా కూడా తిరుగుతుంది. ఇదండి వాటర్ కూడా వేయాలిగా మరి మిక్సీ తిరగాలంటే, కొంచెం ఎక్కువ అక్కర్లేదు. ఇలా ఆయిల్ వేస్తే బాగుంటుంది, వేసి చూడండి. ఇదండి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకు ఇది ఒక నెల వస్తుందిలేండి, ఒక వన్ మంత్ వస్తుంది ఈ డబ్బాకి వేసుకుంటే. ఇంతవరకు వచ్చిందన్నమాట, త్రీ బై ఫోర్త్. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, పొట్టు తీయకపోయినా మెత్తగా వచ్చింది చూసారా. ఆయిల్ వేసి తిప్పితే మెత్తగా కూడా వస్తుంది. అదన్నమాట సంగతి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా?